Hi, hello, welcome back to Crazy Shailu 143 channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవేంటో మీరు గుర్తుపట్టారా? సో ఎంతమంది గుర్తుపట్టారో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి స్టార్టింగ్లో చూసిన వాళ్ళైతే. అదే అండి, మన 90s కిడ్స్కి ఎంతో ఇష్టమైన rasgulla. సో దీని ప్రాసెస్ ఏంటో నేను చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక మైదా పిండి, 1 spoon cornflour, half tea spoon baking soda, ఒక్క చిన్న చిటికెడైతే నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయింది. మనం ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ అయితే మనం నిమ్మకాయ రసం అయితే పిండుకోవాల్సి వస్తుంది. సో నిమ్మకాయ రసం పిండుకున్నాక ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలండి. సో ఫుడ్ కలర్ మొత్తం కలిసిపోయేదాకా కలుపుకోవాలి. దాని తర్వాత మనం ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే మైదా పిండి కదా, త్వరగా ఇదైపోతుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని ఈ పిండి ఎలా కలుపుకోవాలంటే మరీ చపాతీ పిండిలా కాకుండా, మరీ మన పూరి పిండిలా కాకుండా, మన గులాబ్ జామ్ పిండి ఎలా అయితే కలుపుతామో ఆ విధంగా కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి ఇది. సో ఇదిగో చూస్తున్నారు కదా, ఇంత కొద్దిగా మన వేళ్ళకు అతుక్కోకుండా వదులుకునేలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి.
ఇప్పుడు దీని మీద 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి అలా కలుపుకొని ఈ బాల్ మాత్రం ఇప్పుడు మనం పక్కకు పెట్టుకోవాల్సి వస్తుందండి. సో నిజంగా 90s కిడ్స్కి ఎంతో మెమరబుల్ అయిన స్వీట్ కదా, సో తప్పకుండా ట్రై చేయండి.
సో ఇప్పుడు మనమైతే పాకం అయితే పట్టేసుకోవాలండి. సో ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పు నిండా ఒక చక్కెర అయితే పడుతుందండి. సో చక్కెర వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని దీన్ని మంచిగా కరిగేదాకా కలుపుకుంటూనే ఉండాలండి. సో దీంట్లో అయితే నేను యాలకులు అయితే వేస్తున్నాను ఇప్పుడు. దీంట్లో ఓన్లీ యాలకులు వేసి కొంచెం ఫ్లేవర్ కోసం అనమాట, చాలా బాగా ఫ్లేవర్ ఉంటుంది. సో ఇది మంచిగా మరిగేదాకా మరిగించుకోవాలండి. ఈ పాకం ఎలా ఉండాలంటే మరీ ముదురు పాకం కాదు, మళ్ళీ లూజ్ పాకం కాదు, సో ఆ విధంగా ఉండాలి. సో పాకం అయితే మరుగుతుంది కదా. సో ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి మనం మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం చూడండి ఇప్పుడు. సో ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని దీన్ని మళ్ళీ మనం ఒకసారి రోల్ చేసుకుందామండి. మన చపాతీ పిండి రోల్ చేసుకున్నట్టు రోల్ చేసుకొని సేమ్ మన చపాతీ పిండి చేసుకున్నట్టే, కానీ దీనిపైనుంచి కొద్దిగానే పొడి పిండి వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా, ఎందుకంటే కింద అది అతుక్కోకుండా ఉండడానికి మాత్రమే మనం కొద్దిగా పొడి పిండి అనేది యూజ్ చేస్తాం దీనికి. సో దీన్ని మనం చపాతీ రోల్తో రోల్ చేసుకొని, సో మరీ పల్చగా చేసుకోవద్దండి, ఇది కొద్దిగా దొడ్డుగానే ఉండాలి, ఎందుకంటే మనకు బాల్స్ రావాలి కదా. సో ఆల్రెడీ దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ బేకింగ్ సోడా, మన కార్న్ఫ్లోర్ తోటే ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. చూసారా, ఈ విధంగా అయితే దొడ్డుగా ఉండాలి. సో ఇప్పుడు దీనికి ఒక ట్రిక్ అయితే చెప్తాను. సో మన ఇంట్లో పిల్లలకి మనం టానిక్స్ వాడేటప్పుడు ఇట్లా మూతలు వస్తాయి కదా, ఆ మూతలతో నేనైతే ఇలా చేశానండి. సో మీ దగ్గర ఏదైనా రౌండ్ షేప్వి ఉంటే చిన్న చిన్నవి, సో దాంతో మీరు మన థమ్స్అప్ మూతలైనా సరే దాంతో కూడా వచ్చేస్తుంది, ఇదే వాడాలని కాదు. సో ఇలా మీరు రౌండ్ రౌండ్గా చేసుకోవాలి. సో వీలైనంత దొడ్డుగానే ఉండాలి పిండి అయితే, మరీ పల్చగా అయితే చేసుకోవద్దండి, రావు. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చేశానో సేమ్ అదే ప్రాసెస్లో చేయండి. సో పల్చగా చేసుకుంటే అయితే అవి పొంగవండి, అందుకనే. సో ఈ విధంగా ఉండాలండి, ఇంత దొడ్డుగా ఉంటే సరిపోతుంది. సో పాకం అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, మరీ ముదురు పాకం కాదు, మరీ లేత పాకం కాదు, ఇలా ఉండాలి. దీన్ని మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే బాల్స్ని చేసుకోవాలండి. సో ఈ బాల్స్ని అన్నిటినీ మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. సో మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్గానే అదే విధంగా చేసుకుంటూ ఉండాలండి. సో ఈ ప్రాసెస్లోనే కంటిన్యూ చేస్తూ ఉండాలి. 1 కప్ మైదా పిండి చాలా అయిపోతాయండి. నాకైతే దగ్గర దగ్గర ఒక 50 బాల్స్ అయితే అయ్యాయి. సో ఇదే ప్రాసెస్లో చేస్తుంటే సో ఒక్క కప్ అయితే సరిపోతుందండి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు హాఫ్ కప్పుతో కూడా ట్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. సో మీ ఇంట్లో 90s kids families ఉంటే ఇదైతే ట్రై చేయకుండా అయితే ఉండకండి. సో మనమైతే ఫస్ట్గా అయితే ఒక బాండి పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి ఆయిల్ని. సో ఇవి వేసేటప్పుడు మాత్రం గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టే మనం అనేది వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే త్వరగా మాడిపోతాయి కాబట్టి ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్ మీద జరగాలండి. సో ఇలా వేసాక ఇదిగో నేను చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్ని కొడుతుండాలండి, ఎందుకంటే అవి ఉబ్బుతాయి, లేకపోతే అవి అసలు పైకి తేలవన్నమాట. చూడండి, ఇలా కొడుతూనే ఉండాలి. ఇది ఒక్క ప్రాసెస్ అయితే ఉంటుంది దీంట్లో. ఇలా ఆయిల్ని మనం టపటప కొడుతుంటే అవి ఏంటంటే మంచిగా బాల్స్ అనేది లోపల దాకా ఫ్రై అవుతాయండి. చూసారా, ఈ విధంగా పొంగుతాయి. సో మనం చేసిన దానికి డబుల్ అవుతుందండి rasgulla అనేది. మనం ఇందాక చూపించాను కదా, కొద్దిగా చిన్నగా ఉండే కదా మనం పిండితో చేసుకున్నప్పుడు. ఇలా కొడుతుంటే ఏంటంటే అవి మంచిగా లోపల వరకు ఫ్రై అయిపోయి చాలా బాగా పైకి పొంగుతాయి. నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు. సో ఇలా పొంగుతున్నాయంటే సో పర్ఫెక్ట్గా మనం పిండిని కలిపేసుకున్నట్టండి. ఇలా లేయర్ లేయర్గా రావాలి. సో పర్ఫెక్ట్గా అయితే ఇవి తయారైపోయినట్టే. సో మీ ఇంట్లో మీరు కంపల్సరీగా ట్రై చేయాల్సిన rasgulla అండి. ఎందుకంటే నేను చిన్నప్పుడు భలే కొనుక్కొని తినేది వీటిని. మా మమ్మీ 1 రూపాయి ఇచ్చిందంటే అప్పుడు 1 రూపీకి 4 ఇచ్చేవారు. సో ఇప్పుడు 1 రూపీకి 2 ఇస్తున్నారు, చూశాను. కానీ అంత హైజీనిక్గా లేవండి, చాలా టేస్ట్ అయితే చాలా ఘోరంగా ఉంది. అందులో ఇప్పుడు పింక్ కలర్ వాడుతున్నారు. సో అప్పుడు ఇలా రెడ్ కలర్ వాడేది. సో మనం చేసుకున్న బాల్స్ని మనం ఏదైతే పాకం అయితే రెడీ చేసి పెట్టుకున్నామో దాంట్లో అయితే వేసి పెట్టుకోవాలండి. సో మీరు ఎన్నైతే చేసుకున్నారో అవన్నీ త్వర త్వరగా వేయించుకుంటూ ఇలా పాకంలోకి వేసుకుంటూ సో మూత పెట్టేసుకోవాలండి. సో చూసారా ఎంత బాగా నానిపోయాయో. జస్ట్ ఇవి నాననికి కూడా టైం ఎక్కువ తీసుకోదండి. జస్ట్ ఒక 3 to 5 మినిట్స్లో ఎంత బాగా లోపల వరకు జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి. సో నేనైతే అసలు వేయడంతో ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది. After long time, long years అనిపించింది నేను మళ్ళీ rasgulla చూడడం. సో ఇదన్నమాట ప్రాసెస్. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయకుండా ఉండకండి. సో వీలైనంత మటుకైతే ట్రై చేయండి. చాలా చాలా టేస్టీ అయిన రెసిపీ. సో సరికొత్త రెసిపీ, ఈ కాలం కిడ్స్కి అయితే అస్సలు తెలియని రెసిపీ ఇది. చూసారా లోపల ఎంత జ్యూసీగా ఎంత బాగుండేనో, అసలు తిన్న కొద్దీ తినాలనిపించే రెసిపీ ఇది. సో నేనైతే ఇలా ట్రై చేశాను. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మళ్ళీ ఆ కాల జ్ఞాపకాలు అయితే మనకు గుర్తుకొచ్చేస్తాయి. నిజంగా చాలా చాలా బాగా వచ్చినాయి. సో మా పిల్లలు ఈ కాలం వాళ్ళు కాబట్టి సో చాలా బాగున్నాయి మమ్మీ అన్నారు. సో వాళ్ళు ఎప్పుడు బయట కూడా తిన్నది లేదు. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.